హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అంటూ మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది మీ kpndance, మీ పద్మ, మీ ఇంటి ఆడపిల్ల. ఒక డౌట్ అండి, అన్నిటికన్నా ఫాస్ట్గా ఏంటండి అయిపోతుంది? నన్ను అడిగితే నేను టైం అనే చెప్తాను. ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు మార్నింగ్ అవుతుందో, ఎప్పుడు అయిపోతుందో తెలియదు. ఈ వీడియో చూడండి. ఒక్కసారి మా అబ్బాయి ఏం చేశాడంటే, నేను అసలు పిల్లల్ని ఎప్పుడు కొట్టను, అమ్మ నువ్వు నన్ను కొట్టినట్లు యాక్టింగ్ చేయమ్మా, చెల్లి వీడియో తీస్తుంది అని చెప్పాడు. ఎందుకు నాన్న అంటే, ప్లీజ్ అమ్మ నా కోసం యొక్క హెల్ప్ చేయరా, ఒక వీడియో తీయమ్మా నువ్వు కొట్టినట్లు, నేను చెల్లి వీడియో తీస్తుంది, నేను అరుస్తాను అని చెప్పి యాక్ట్ చేశాడనమాట. చేయమని చెప్పాడు. సరే అని చెప్పి వీడియో తీస్తే ఏం చేశాడు తెలుసా అండి, నవ్వలేక ఇప్పటికి కూడా నవ్వొస్తుంటే నవ్వలేక చచ్చిపోతున్నాను అనుకోండి. మా ఇంట్లో రిలేటివ్స్ అందరికీ చూపించి నన్ను ఇలా కొట్టేస్తుంది అత్త, అమ్మ ఇలా కొట్టేస్తుంది అని చెప్తాడనమాట. మీరు అల్లరి చేశారనుకోండి మిమ్మల్ని కూడా ఇలా కొట్టేస్తుంది అని చెప్తాడు. నవ్వలేక చచ్చిపోయాను వాడు చేసిన ప్రాంక్కి. అమ్మ ఎప్పుడు కొట్టవు కదా, ఒక్కసారి కొట్టు ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేశాడు అనమాట. నేను గట్టి గట్టిగా అరుస్తాను, నువ్వు వీడియో చెల్లి వీడియో తీస్తుంది అని చెప్పి. ఆ వీడియో చూసేటప్పుడు ఇప్పటికీ కూడా అమ్మో ఎన్ని స్వీట్ మెమరీస్ తెలుసా. మా ఇంట్లో మేమైతే ముగ్గురు, చెప్పాను కదా చాలాసార్లు, తప్పుగా అనుకోవద్దు, జూ యానిమల్స్ ఉంటాయి కదా, యానిమల్స్ అన్నింటినీ జూలో ఒకేసారి వదిలిపెట్టేస్తే ఏం చేయాలో తెలియదు కదా, అలా అనమాట. మేము ముగ్గురు మా ఇంట్లో ఎప్పుడూ అందరూ అలానే సరదాగానే ఉంటాము. మా హస్బెండ్ కూడా అంతే, అందరికన్నా ఎక్కువ కొట్టుకుంటాం, అందరికన్నా ఎక్కువ సరదాగా ఉంటాము. చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదండి టైము. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంకా నా దగ్గర బంగారుతున్నట్లే అనిపిస్తుంది మా బాబు, ఎప్పుడు అంత పెద్దవాడైపోయాడు, ఎప్పుడు జాబ్కి వెళ్ళిపోయాడు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే మళ్ళీ చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉండి ఆ రోజులు కావాలనిపిస్తుంది. మా అమ్మ దగ్గర ఉండే నేను అమ్మని ఎప్పుడు అయిపోయాను అలా తెలియకుండా చాలా ఫాస్ట్గా పరిగెట్టేస్తుంది కదండి టైమే కదా, అన్నిటికన్నా ఫాస్ట్గా అయింది. ఏమంటారు ఫ్రెండ్స్, మీకు కూడా అలా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసారా టైం ఎంత స్పీడ్గా అయిపోతుందో అని చెప్పి? అమ్మ గోరు ముద్దలు పెడుతూ ఉంటే చక్కగా తినేవాళ్ళం, ఏ కష్టము ఏమీ తెలియకుండా. అలాంటిది ఈరోజు మనం వండి పెడితే కానీ మనకి తెల్లారలేని రోజు వచ్చేసింది. ఎప్పుడు ఇంత ఫాస్ట్గా టైం అయిపోయిందా, నిన్నేం జరిగిందా, అప్పుడే నిన్న అయిపోయిందా, అప్పుడే ఈ వీక్ అయిపోయిందా, అప్పుడే ఈ మంత్ అయిపోయిందా, అప్పుడే ఇయర్ అయిపోయిందా అంటూనే ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టేసింది కదండి. ఈ క్షణం చేజారిపోయిన జీవితం ఈరోజు మళ్ళీ రాదు కదండి. ఏంటి సోది మాకంతా అనుకుంటున్నారా? సరే ఫ్రెండ్స్, మీరు కూడా ఏమైనా మీ లైఫ్లో ఇలా స్వీట్ మెమరీస్ కానీ ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఇంకేంటి ఫ్రెండ్స్, మీతో ఎంత మాట్లాడినా తక్కువే, ఇంకా మాట్లాడాలనిపిస్తూనే ఉంటుంది. మరి నాతో ఇలానే ఉంటుంది. నేను ఒకవేళ కాల్ వచ్చినా సరే అసలు ఫోన్ కూడా పెట్టను. మా అబ్బాయితోనైనా ఎవరితోనైనా మాట్లాడితే, యాక్చువల్గా చెప్పాలంటే మా అబ్బాయి నాతో ఫోన్ మాట్లాడలేకపోతే ఉండలేడు అసలు. అలా కంటిన్యూస్గా రీఛార్జ్ చేసుకుని మరీ మాట్లాడుతూనే ఉంటాడు. మీతో చాలాసార్లు చెప్పాను కదా, వాళ్ళకి 1 GB 4000 5000 అని. ఫస్ట్ షిప్లో అయితే ఫ్రీయా, ఇప్పుడు షిప్లో ఇప్పుడైతే మాత్రం ఫ్రీ కాదు.
రీచార్జ్ చేసుకోవాలి. ఒక్కరోజు ఫోన్ అవ్వకపోయినా ఉండలేడనమాట. మా పాప అంటుంది, ఏ రా నీకు షిప్ ఎక్కిపోయాకనే అమ్మ మీద అలా ప్రేమ పొంగిపోతుంది. అంటే ఇంట్లో ఉన్నా ఉంటాడు, ప్రేమగానే ఉంటాడు, మాట్లాడకపోతే ఉండలేడు. కానీ షిప్ ఎక్కిపోతే ఫోన్ కలలేదంటే నాకు ఒక 100 సార్లు మెసేజ్ వస్తుంది. అలా ఎన్నో రోజులు ఉండదులేండి, ప్రస్తుతానికి చెప్తున్నా. ఎవరికైనా ఒక family వచ్చాక అది కూడా ఫ్యూచర్లో పోతుంది. ఇప్పుడు మనకే నాకైనా అంతే కదా, మమ్మీ డాడీ దగ్గర ఉండమంటే అమ్మో నా పిల్లల్ని ఎవరు చూస్తారు, మా ఇంట్లో ఎవరు వండుతారు అంటాము. ఎవరైనా అంతే కదా. పెళ్ళికి ముందు ఉన్నట్టు అమ్మ కావాలి నాన్న కావాలి అంటాం, పెళ్ళైన తర్వాత నా పిల్లలు కావాలి నా family కావాలి అంటాం కదా. అది రొటీన్గా అందరి లైఫ్లో వచ్చేదే. ప్రస్తుతానికైతే మా వాడు మాత్రం ఫోను కల్లేదంటే అల్ల కల్లోలం చేసేసి అసలు ఉండలేడు అంతే, ఎందుకో తెలీదు. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? మీతో ఎంత మాట్లాడినా తక్కువ, ఇంకా మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది. సరే ఇంక మాటలు చాలు అంటారా? బాయ్ అయితే, have a nice day.